Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీ ప్రశ్నలకి కొన్ని సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉందండి. ముఖ్యంగా ibomma ravi case ఏదైతే ఉందో, సరే రిమాండ్కి ఇచ్చారు, కస్టడీకి ఇచ్చారు, 5 రోజుల పాటు కస్టడీకి తీసుకొని మొత్తం విచారిస్తారు, అంతా అయింది. అయితే మధ్యతరగతి దేవుడా, మధ్యతరగతికి దేవుణ్ణి చేసేస్తున్నారు చాలామంది. ఏకంగా న్యాయ సహాయం ఎలాగ అందించాలి అది వేరే విషయం. అయితే అక్కడికేదో మధ్యతరగతి వాళ్ళందరినీ ఉద్ధరించేశాడు అనేటువంటి విధంగా మధ్యతరగతి వాళ్ళందరికీ సినిమాని దగ్గర చేసేసాడు, సినిమాని చూపించేస్తున్నాడు అనేటువంటి విధంగా చాలామంది కామెంట్స్ పెడుతూ నిన్న మన వీడియో కింద కొంతమంది కామెంట్స్ పెట్టారు. అందులో ఒక 2-3 ఎక్కువ కాదు, 2-3 సమాధానం చెప్పాలనేటువంటి ఒక చిన్నపాటి ప్రయత్నం ఇది. ఏంటంటే గంగాధర్ గారిని చాలా బాగా చెప్పారు, దొంగని వెనకేసుకొస్తున్నారు, ఈ లెక్కన ప్రతి ఒక్క క్రిమినల్స్ని కూడా వెనకేసుకోండి. ఇందులో నేను iBomma రవిని వెనకేసుకొచ్చింది ఏం లేదే, తప్పు చేశాడనే చెప్పా. అందులో లాస్ట్లో ఏం చెప్పాను, నిజంగానే ఇంత టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఒక కేవలం వెబ్ డిజైనర్ కింద ఉన్నటువంటి వ్యక్తి ఈ స్థాయికి సర్వర్లు మెయింటైన్ చేస్తున్నాడు, కోట్లాది రూపాయలు బిజినెస్ చేశాడు, ఏకంగా ప్రొడక్షన్ హౌస్ సర్వర్లు ఇవన్నీ కూడా దొంగతనంగా దాంట్లోకి ఎంటర్ అయ్యే నాలెడ్జ్ని పెంచుకున్నాడంటే అంత మంచి నాలెడ్జ్ని, అంత హ్యాకింగ్ టెక్నిక్స్ వీటన్నిటిని దేశానికి ఉపయోగపడేలాగా వాడితే బాగుంటుంది కదా, దాని పరంగా ఏమైనా ఆలోచిస్తే బాగుంటుందేమో అని ఒక చిన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశా. దాంట్లో వాడిని చేసింది ఏముంది, దొంగని ఎవడన్నా సపోర్ట్ చేస్తాడా? చేసేవాళ్ళు ఉంటే నేనేం చేయలేను వాళ్ళకి. ఇక తదుపరి అన్నటువంటి వాళ్ళు, సరే మంచి చెడులకి న్యాయం అన్యాయం లాంటి పదానికి నిర్వచనాలు కూడా మారిపోతున్నాయి, కోర్టులు ప్రభుత్వాలు కూడా అవసరార్థం మార్చేస్తున్నాయంటూ ఇంకొక నెటిజన్ తర్వాత వాడికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని వాడికి పక్క సెల్లో వేసేయాలి అంటూ ఇంక మళ్ళీ గంగాధర్ గారే అన్నటువంటి మాట, గరికపాటి గంగాధర్ గారని అన్నటువంటిది. తర్వాత కమల్ ఇండియా, హలో బ్రదర్, 7 గంటల క్రితం తమరు వేసినటువంటి కామెంట్, నీ భాషకి నీ భావ వ్యక్తీకరణకి మీ ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకో, ఇదిగో నేను ఇలా మాట్లాడుతున్నాను అని. పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇలాంటివి చేస్తే గూగుల్ ఐడి అనేది ఉంటుంది, పోలీసులకు ఇస్తే వాళ్ళు పట్టుకుంటారు, పట్టుకొని అసభ్య పదజాలం వాడుతున్నారు అనేటువంటి దాని కింద డిగ్రేడ్ చేస్తున్నారు అనే దాని కింద కేసులు కూడా పెడతారు. ఇందులో అడిగినటువంటివి ఏంటంటే, మీ బాబు బాగా సంపాదించి పెడితే ఏదో పెద్ద జ్ఞానుల్లా నీతి నిజాయితీ గలవాడిలా సూక్తులు 24 అవర్స్ యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటున్నావు, అందరికీ అలా కుదరదు కదా, 89% అబోవ్ రోజంతా కష్టపడే వాళ్ళే, సరదాగా ఫ్యామిలీతో థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే ఆ టికెట్ రేట్స్ ఏమిటని ఏ లంగ్ గాడైనా అడుగుతున్నాడా? నువ్వు శుద్ధపోసవు కదా, నువ్వు అడుగు అన్న. పేదవారి మధ్యతరగతి ప్రజలకి అండగా, పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి అండగా ఇప్పుడు సినిమా చూడాలి, చూడండి ఎవడొద్దన్నాడు, ఆ రేట్లేంటి ఆ రేట్లేంటి అంటాడు. చెప్పానుగా నిన్న, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అది కూడా అర్థం కాకపోతే నేనేం చేయలేను కదా. రైలు ఎక్కుతాం, ట్రైన్ ఎక్కుతాం, వెళ్ళి ట్రైన్లో జనరల్ బోగి ఉంటుంది, సీటర్ ఉంటుంది. సీటర్లో 50 రూపాయలకి దొరికే టికెట్ స్లీపర్ దగ్గరికి వెళ్ళేసరికి 150 రూపాయలు అవుతుంది, రైట్? ఫస్ట్ క్లాస్కి వెళ్ళేసరికి 250, 300 అవుతుంది. థర్డ్ ఏసీ దగ్గరికి వెళ్ళేసరికి 1000 అవుతుంది. సెకండ్ ఏసీ 1800 అవుతుంది. ఫస్ట్ ఏసీ 3000 అవుతుంది. ఎవడికి మార్చాలి ఇప్పుడు? పేదవాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఏసీ ఇవ్వాలి అంటే డబ్బులుంటే కొనుక్కుంటారు. మనకి నిజంగా మన భారతదేశం అంత సంపద సృష్టించేసి ప్రతి ఒక్కళ్ళకి ఏసీ ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వాలకి తాపత్రయం ఉండి అన్నీ చేయగలిగితే నిజంగా వాళ్ళే ఇస్తారు, తప్పేమీ లేదు అందులో. అండ్ రెండోది, ఇక్కడ వ్యక్తిగత జీవితాన్ని వ్యక్తిగతంగా దేనికి తీసుకొస్తున్నారు అసలు మీకు అర్థం కాదు, అసలు నా సంగతి మీకు ఏం తెలుసని. అండ్ రెండోది, 24 అవర్స్ యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటున్నాం, అందరికీ అలా కుదరదు. అవును, అందరికీ అలా కుదరకపోవచ్చు 24 అవర్స్ యూట్యూబ్లో చేయడానికి. మేము కూడా రోజుకి లేబర్ లాస్ ప్రకారమే పనిచేస్తాం. ఉదయం 9 నుంచి సాయంత్రం 6 దాకా మేము పని చేసుకుంటూ ఉంటాం. నేనే కాదు, మా టీం అందరూ కూడా. అండ్ యూట్యూబ్ ఒకటే కాదు, మేము రకరకాల పనులు చేస్తూ ఉంటాం. ఇంకా మేము శాటిలైట్ ఛానల్స్కి పనిచేసాము, డిజిటల్ మీడియాకి పనిచేస్తున్నాము, కంటెంట్ రైటింగ్ చేస్తున్నాము, చాలా రకాల పనులు చేస్తూ ఉంటాం మీడియాకి సంబంధించినటువంటి దాంట్లోనే. మేము రోజంతా కష్టపడేటువంటి వాళ్ళమే. మాకేమి ఎవడు కేక్ వాక్ అవ్వట్లా. ఒక వీడియో చేయడానికి, ఒక మాట మాట్లాడడానికి వెనకాల ఎంత పరిక్రమ చేయాల్సి వస్తుంది, చరిత్ర ఎంత తెలుసుకోవాల్సి వస్తుంది, అప్పుడప్పుడు పొరపాటున తెలియకుండానే వచ్చేటువంటి ఒక్కొక్క పదానికి మూల్యం ఎలా చెల్లించాల్సి వస్తుంది, ఆవేశంతో మాట్లాడే ఒక్కొక్క మాటకి మూల్యం ఏ విధంగా చెల్లించాల్సి వస్తుంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మా కుటుంబ పోషణార్థమే మేము పనిచేస్తున్నాం తప్ప మా బాబులు సంపాదించి పెడితే ఖాళీగా కూర్చొని ఇక్కడ యూట్యూబ్లో వీడియోలు ఎవడేం చేయట్లా, ఎవడేం చేయట్లేదు. ప్రజల కోసం మాత్రమే, ప్రజలకి మంచి అనేటువంటి దాని మీదే చేస్తూ వస్తున్నాం. అండ్ రెండోది, మీకు తెలియకపోతే పాత వీడియోలకు వెళ్ళి చెక్ చేసుకోండి ఒకసారి. 1000 రూపాయలు, 2000 రూపాయలు టికెట్లు మొదటి 10 రోజులు పెంచడం అనేటువంటి దాని మీద, అంటే అభిమానులని గుల్ల చేద్దాం అనుకుంటున్నారా అంటూ ప్రొడ్యూసర్లని ఎండగట్టినటువంటి వీడియోలు కూడా మా మీడియా ఛానల్లో ఉన్నాయి. We can proudly say that. అది కూడా తెలియకుండా ఈరోజు ఒక ఇష్యూ వచ్చింది, దాని మీద అభిప్రాయాన్ని వ్యక్తపరిచామంటే ఏదో దీన్ని గంపకొత్తగా తీసుకుని అదిగో దొంగలకి సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటి దాన్ని కాస్త బుర్రలోంచి పక్కన పెట్టండి. అండ్ వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. దేశ ప్రజలు ఎంత దారుణంగా ఉన్నారో అనేది ఈ విషయంతో అర్థమవుతుంది. ఉచితాలకు అలవాటు పడి బ్రతుకుతున్నారు. మనం కష్టపడి కట్టే ట్యాక్స్ ఉచితాలు ఇస్తున్నప్పుడు ఇంత బాధపడరు. సరే, అది అక్కడ వేరు. ఇది ఒక పాయింట్ నిజంగానే ఉచితాలు అన్న దాంట్లో. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పారు, ఉచితాలు అన్నటువంటి పాయింట్దే కాదు, ఇక్కడ సత్యవాణి గారు అని చెప్పి లక్షల రూపాయలు శాలరీలు తీసుకునే IT ఎంప్లాయీలు కూడా వీకెండ్ ఇంట్లోనే కూర్చొని ఐబొమ్మలు సినిమాలు చూసేవాళ్ళు, యుఎస్ రిటర్న్ కూడా.
డబ్బున్నవాడు దానికే వెళ్తున్నాడు, డబ్బు లేనివాడు దానికే వెళ్తున్నాడు అంటే ఏంటనేది అర్థం చేసుకోండి. మాకు ఫ్రీగా కావాలి. ఇంకో కొంతమంది కూడా అన్నారు ఫ్రీగా వస్తే పినాయిల్ తాగే రకం మనం అందరూ కూడా అని చెప్పి ఇంకొకళ్ళు అన్నారు. కడిదియాల ఏదో ఉందని పేరు, జోషువా గారు నమస్కారం సార్. పవన్ గారు, దీన్ని మీరు చాలా చిన్న దృష్టితో చూస్తున్నారు. పెద్ద నిర్మాతలు వాళ్ళ పిల్లల్ని హీరోలుగా చేసి బలవంతంగా జనం నెత్తి మీద రుద్దుతున్నారు. వాళ్ళ సినిమాలే హిట్ అవుతున్నాయి, వాళ్ళ సినిమాలకే సినిమా హాళ్ళు ఉంటున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రేక్షకులు ఏం ఆలోచిస్తారు అని అంటే, వీళ్ళ తిక్క తీర్చేవాడు ఒకడున్నాడు కాబట్టి వాడిని అభిమానిస్తున్నారు. జగన్ అనే సైకోని 5 సంవత్సరాలు మౌనంగా భరించి ఓటనే ఆయుధం ద్వారా ప్రజలకు బుద్ధి చెప్పారా లేదా? ప్రజలు ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి బుద్ధి చెప్పరండి, బుద్ధి చెప్పేవాడిని సపోర్ట్ చేస్తారు. జగన్ అధపాతాళానికి తొక్కుతున్న పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని అభిమానించి ఓటేశారు. విజయ్ దేవరకొండ, డీజే టిల్లు లాంటి హీరోలతో పెద్ద నిర్మాతలు కానీ దర్శకులు కానీ సినిమాలు తీస్తున్నారా? ఎందుకు తీయడం లేదు? మీలాంటి వాళ్ళు సమస్య మూలాల్లోకి వెళ్ళాలి. మీలాంటి మంచి జర్నలిస్టులు కూడా ఇవి గమనించకపోతే ఎలా? అయ్యా, నేను మంచో చెడో పక్కన పెట్టేస్తే ఉన్న సమస్యని ఏదో అడ్రస్ చేస్తున్నానండి. ఇందులో సరే రాజకీయంగా రోజు మాట్లాడేదే కాబట్టి దాని విషయం నేను పక్కన పెడతా. రెండోది చాలా పెద్ద మాట అన్నారు మీరు, ఏంటంటే పెద్ద పెద్ద నిర్మాతలు వాళ్ళ పిల్లల్ని హీరోలుగా చేసి బలవంతంగా జనం మీద రుద్దుతున్నారు. బలవంతంగా జనం మీద రుద్దుతున్నారు. ఎవరు రుద్దారండి? వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. వాడి కొడుక్కి, నిర్మాత కొడుక్కి సినిమా చేయాలనేటువంటి ఒక పిచ్చి ఉంది. ఆ పిచ్చిని ఎలాగైనా తీర్చుకుందాం అనుకున్నాడు. కోట్లు ఖర్చు పెట్టాడు. డబ్బులు ఉన్నాయి కాబట్టి థియేటర్లను లీజుకి తీసుకున్నాడు. మొత్తం సినిమాని అందులో రిలీజ్ చేశాడు. మిమ్మల్ని ఎవడెళ్ళి చూడమన్నాడు మీకు నచ్చకపోతే? వాడి పిచ్చి వాడి ఆనందం తీర్చుకున్నాడు. డబ్బులు పోతే పోయేవాడికి, డబ్బులు పోతే పోయేవాడికి మీకెందుకు వచ్చింది అందులో? మీకు నచ్చిందా? హిట్ అవుతున్నాయి అన్నారంటే మీకు నచ్చింది కాబట్టి వెళ్ళి చూస్తున్నారు కదా. అప్పుడు నిర్మాత నేను కొడుకుని ఎందుకు తిట్టడం? వాడి ప్యాషన్ అది. వాడికి నచ్చినా నచ్చకపోయినా, వాడి ఫేస్ బాగున్నా బాగోకపోయినా, డైలాగ్ డెలివరీ ఉన్నా లేకపోయినా, నేను సినిమా చెయ్యాలి అనుకున్నాడు, వచ్చాడు, వాడి టాలెంట్ని ఏదో చూపించుకున్నాడు. నచ్చితే ఉన్నాడు ఇండస్ట్రీలో, లేకపోతే లేడు. ఎంతమంది వెళ్ళిపోయారు బయటికి ఇండస్ట్రీ నుంచి? ఎంతమందిని రిజెక్ట్ చేశారు? ఎంతమంది గ్రౌండ్ నుంచి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు? ఎంతమంది బై ఫ్లూక్ వచ్చేసిన వాళ్ళు ఉన్నారు? మెగాస్టార్ లాంటి స్టార్డమ్ ఉన్నటువంటి చిరంజీవి గారికి, ఆయన గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి వచ్చి ఇంత స్థాయిలో ఉన్న ఆయనకి రామ్ చరణ్కి హిట్ ఏమి ఊరికే రాలేదే. ఈరోజు గ్లోబల్ స్టార్ అని పిలిపించుకునే స్థాయి ఊరికే రాలేదే. ఎంత కష్టపడ్డాడు ఆయన. జూనియర్ ఎన్టీఆర్కి ఏమైనా వచ్చేసిందా స్టార్డమ్ ఊరికే? ఎన్టీఆర్ మనవడు అనగానే చూస్తారా ఫస్ట్ సినిమా ఫ్లాపు. పవన్ కళ్యాణ్ గారు అక్కడమ్మా ఇక్కడబ్బాయి కేవలం కరాటే స్టంట్లు ఇవి చేస్తారనేటువంటి ఒక ఎలివేషన్ తప్ప ఆ సినిమా కూడా ఫ్లాపు. వీళ్ళందరూ కష్టపడి పైకి వచ్చారు, ఆ ప్యాషన్ ఉండి వచ్చారు తప్పితే మా నాన్నకి డబ్బులు ఉన్నాయి, లేదంటే మా నాన్నకి స్టార్డమ్ ఉంది, మా అన్నయ్యకి స్టార్డమ్ ఉంది, లేదంటే మా తాత విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కాబట్టి మొత్తం అందరూ నన్ను చూసేస్తారని వీళ్ళెవరు రాలేదు.
వీళ్ళందరూ కూడా డక్కా మొక్కీలు తినే వచ్చారు. నచ్చితే చూశారు, నచ్చకపోతే చూడలేదండి. ఎంతమంది సినిమా స్టార్లు అనుకున్న వాళ్ళు సినిమాలోకి వచ్చిన వాళ్ళు ఫేడ్ అయిపోయారు. ఇదెందుకు ఆలోచించరు? ప్రతి ఒక్కళ్ళని కామెంట్ చేసేయాలంటే కుదరదు. తప్పుని తప్పని చెప్పండి, తప్పు లేదు. కానీ నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానించేస్తాము, ఉద్దేశాలు ఆపాదించేస్తాం అంటే మాత్రం అది పొరపాటు అవుతుంది. సో రాజకీయాలను పక్కన పెట్టేశాం, మీ నిర్ణయం తప్పని నేను అన్ను. అలాగే ఇక్కడ ఎవరి సినిమా మీకు నచ్చలేదు, మీకు నచ్చకపోతే చూడకండి వెళ్ళి. రేపన్న రోజు టీవీలో వేస్తారు, టీవీ కూడా కట్టేసి కూర్చుంటారా? ఇంట్లో పిల్లలు చూద్దాం అనుకుంటారేమో. మీ నిర్ణయం మీ చేతుల్లోనే అక్కడ సరిగ్గా లేనప్పుడు ఎందుకు దీని మీద మాట్లాడడం? ఎవడో వచ్చి బుద్ధి చెప్తాడా అంటే, బుద్ధి చెప్పడం అంటే ఏంటి? నా ఇంట్లో నాకు బంగారం లేదు, పక్కింట్లో మాత్రం వాడు శుభ్రంగా సంపాదించుకున్నాడు కాబట్టి ఎవడన్నా దొంగ వెళ్ళి వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసి నాకు ఇస్తే బాగుండు. ఎలా ఉంది ఆలోచన? చండాలంగా లేదా? మీరు చెప్పేది కూడా అలాగే ఉంది. ఎవడో వచ్చి బుద్ధి చెప్తాడు అనేటువంటి పాయింట్ దీంట్లో అలాగే ఉంది. సంవత్సరాలు కష్టపడి వాళ్ళు సినిమాలు తీస్తే దాన్ని మొదటి రోజులోనే థియేటర్లో వాళ్ళకి 10 దొరికాయా, 25 దొరికాయా, 100 దొరికాయా, 1000 దొరికాయా, పెంచుకుంటూ పోయారా, లేదు అసలు సినిమాలు తీసేశారా, ఏదైనా కానివ్వండి, వాళ్ళ కష్టం అందులో పడి దానికి తగ్గట్టుగా చూస్తే ఎవడో వచ్చి ఆన్లైన్లో సినిమానికి పైరేట్ చేసి పెట్టేశాడు, మనం ఫ్రీగా చూస్తున్నాం అంటే మనం కూడా దొంగలమే అవుతాం. వాళ్ళలాగే మనం కూడా దొంగలమే అవుతాం. ఒక దొంగను ప్రోత్సహిస్తున్నాం మనం. పైగా మనం మళ్ళీ నీతులు చెప్తాం. ఇంకా ఏమనాలి, రైట్? ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయండి. అండ్ అందులో నాకు బాగా కొంచెం కనెక్ట్ అయ్యి వీడెవడో అంటున్నాడు, అసలు వీడికి ఓటర్ ఐడి ఉందా లేదా తెలియదు. ఏంటంటే మేము పైరసీనే చూస్తాం, ఓటీటీలు బొక్క, ఎవరిని చూడనివ్వం. తర్వాత ఇంకొక ప్రబుద్ధుడు ఎన్ఎన్ వాస్ అంట, ఈయన మాట్లాడేది, లీగల్గా లైసెన్స్ తీసుకున్న శాటిలైట్ ఛానల్స్ చెప్పాల్సిన న్యూస్ నీలాంటి యూట్యూబర్స్ చెప్తున్నారు, వాళ్ళ రెవెన్యూ పోతోంది, క్లోజ్ your channel, single స్క్రీన్లో కూడా 300 400 ప్రైస్ ఉన్నాయి, ఫస్ట్ 15 డేస్ ప్రైస్ పెంచినాక. న్యూస్ ఛానల్స్ అని చెప్పి యూట్యూబ్లో న్యూస్లు పెట్టేసి శాటిలైట్ ఛానల్స్కి బొక్క పెట్టేసి అడ్వర్టైజ్మెంట్స్ తీసుకొని వాళ్ళు చెప్పే న్యూస్ మీరు చెప్పేస్తున్నారు, ఇది తప్పు కాదా? ఏ శాటిలైట్ న్యూస్ ఛానల్ దగ్గరికి వెళ్ళి న్యూస్ దొబ్బుకొచ్చాం మేము, లేదంటే ఏ రిపోర్టర్ని హైజాక్ చేసి ఇవన్నీ దొబ్బుకొచ్చాం మేము? లీగల్గా మాకున్నటువంటి రైట్స్ ప్రకారం మేము ఒక ఛానల్ స్టార్ట్ చేసాం, పెట్టాం. రేపన్న రోజు ఎక్స్పాండ్ చేస్తే we can also get satellite channel rights. మేము తొలి అడుగు వేసాం, మాకున్నటువంటి అనుభవాన్ని మేము వాడుకుంటున్నాం, మాకు ఈ రంగంలోనే మేము ఉన్నాము, ఉంటాము అని చెప్పుకుంటున్నాం. కాబట్టి నాకే రేపొద్దున చిరాకు వచ్చిన రోజు ఈ ప్రొఫెషన్ వదిలేసి ఇంటికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటా. బట్ నేను ఉన్నంతసేపు నా ఫీల్డ్ ఇదే అని గత దశాబ్ద కాలంగా చేసుకుంటూ వెళ్తున్నా. ఇది శాటిలైట్ ఛానల్స్కి మాత్రమే ఇచ్చారు న్యూస్ చెప్పాల్సింది. జర్నలిస్ట్ అంటే ఖచ్చితంగా బీఏ జర్నలిజం కోర్స్ ఉంటేనే జర్నలిస్టు.
ఎవడు చెప్పాడు మీకు ఇది? ఈ జెన్జీ బ్యాచ్ వీళ్ళకి వాల్యూస్ గురించి తెలియదు. ఏంటంటే స్పీడ్, ఓవరాల్ మొత్తం స్పీడ్ అయిపోయి మనం ఏంటి, మన మూలాలు ఏంటి అనేది మర్చిపోయి మొత్తం అంతా స్పీడ్గా వెళ్ళిపోవాలి ఏదైనా. సో ఇష్టం వచ్చినట్టు విమర్శించేస్తారు. వాడు చేసింది దొంగతనం అంటే మీరు యూట్యూబ్ చేసి దొంగతనం ఎవరి దగ్గర దొంగతనం చేస్తున్నావు, ఏ వార్తలు దొంగతనం చేస్తున్నావు? మా సోర్సులు మాకున్నాయి న్యూస్ కవర్ చేసుకోవడానికి, దాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి మా సోర్సెస్ మాకున్నాయి. అబద్ధం ప్రచారం అవుతోంది అంటే దాన్ని ఖండించడానికి మా సోర్సెస్ మాకున్నాయి. ఎవడో దయాదాక్షిణ్యాల మీద మేము బతకట్లా, మేము కష్టపడుతున్నాం. మేము పడే కష్టాన్ని ఆదరించేటువంటి ప్రేక్షకులు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇంకా కష్టపడతాం. నీకు నచ్చితే చూడు ఛానల్, లేదంటే లేదు. చెప్పుకుంటావా 10 మందికి వెళ్ళి చెప్పుకో, ఎవడొద్దన్నాడు? ఇది నాకే కాదు, ప్రతి యూట్యూబ్ ఛానల్కి కూడా వర్తిస్తుంది. మేము చేసేది మంచి అయితే ఆదరిస్తారు, మేము చేసేది మంచి కాదు అంటే వాళ్ళే పక్కకి వెళ్ళిపోతారు. అది ఏ శాటిలైట్ ఛానల్కైనా వర్తిస్తుంది. నిజంగా వాళ్ళది బాగుందంటే వాళ్ళని తీసుకెళ్తారు ప్రజలే, లేదంటే అధపాతాళానికి వాళ్ళే పక్కన పెట్టేస్తారు. ఎన్ని ఛానల్స్ లేవు, ఎన్ని ఛానల్స్ మూసుకుని పోలేదు. నువ్వు సినిమా వాళ్ళ దగ్గర డబ్బు ముట్టిందా? సినిమా వాళ్ళ దగ్గర డబ్బు ముట్టిందా? నాకు సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక చిన్న క్లారిఫికేషన్ కావాలి సార్. సార్, ఏ ఏ ఏ సినిమా హీరో దగ్గరికి లేదంటే ఏ ప్రొడక్షన్ హౌస్ దగ్గరికి పవన్ కృష్ణమూర్తి అనేటువంటి ఈ జర్నలిస్ట్ వచ్చాడు సార్, ఈ ఇమ్మడి రవికుమార్ని నేను ఇగో ఇలాగ దొంగ అని ప్రొజెక్ట్ చేస్తాను, లేదంటే ఉన్నదాని మీద బాగా ప్రమోట్ చేస్తాను, మీరు నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి నేను మీ దగ్గర ఏమైనా తీసుకున్నట్టయితే దయచేసి ఒకసారి చెప్పండి వీళ్ళకి. సినిమా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నా అంట. మీరు ఈ కామెంట్ చేసినటువంటి పెద్ద మనిషి ఎక్కడ డబ్బులు తీసుకుని మా ఛానల్ మీద తప్పుడు ప్రచారం చేయడానికి వచ్చాడో తెలియట్లా. సో ఈ కొన్ని కామెంట్ల మీద ఇవాళ స్పందించినందుకు గాను ఏమనుకోవద్దు. ఇలాగే వీకెండ్ ఒకసారి సరదాగా let's talk అనేటువంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చేటువంటి ప్రయత్నం, అలాగే ఇంకా మంచిగా ఏం చేయగలుగుతాం అనేటువంటి సూచనలు సలహాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you ఆదరిస్తున్నందుకు. ఛానల్ చక్కగా వెళ్తోంది, మీ ఇన్పుట్స్ అన్నీ కూడా ఫాలో అవుతున్నాం. Thank you one and all. For more updates keep watching the Bird Media.